అబ్బాయికి ఫస్ట్ క్లాస్ వచ్చిందండి.
తెలుసు, వచ్చింది స్టేట్ ఫస్ట్ కాదుగా, ఫస్ట్ క్లాస్ మాత్రమే. లక్షా తొంభై మందికి వస్తుంది ఫస్ట్ క్లాస్. అదేమంత గొప్ప విషయం కాదు. ఎనివే, ఇదిగో వాడికి స్వీట్స్.
ఇంజనీరింగ్లో మంచి ర్యాంక్ తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తాను నాన్న.
అది జరగని పని. నువ్వు లా చదవాలి.
లా ఏంటి నాన్న? నేను ఇంజనీరింగ్ చదవాలనుకుంటున్నాను.
నిన్ను నేను లాయర్ని చేద్దాం అనుకుంటున్నాను. మా నాన్నగారు ఎంత గొప్ప లాయరో నీకు తెలుసు. నిన్ను పెద్ద లాయర్ని చేస్తానని ఆయన చనిపోయేటప్పుడు మాటిచ్చారు.
కానీ నాన్న ఇంజనీరింగ్.
ఆ ఇంజనీరింగ్ సంగతి నువ్వు మర్చిపో.
అదే నాన్న, అన్నయ్య ఇష్టపడుతుంటే.
ఏమండి, మీరు పెసరెట్టు అడిగేటప్పుడు నేను మినపట్టు పెడతానంటే ఏం బాగుంటుంది?
అది తిండికి సంబంధించిన విషయం, ఇది చదువుకి సంబంధించిన విషయం. ఏమిటి రెండింటికి సంబంధం?
ఇవాళ చదివే కదా నాన్న రేపు తిండి పెట్టేది.
అంటే లా చదువు తిండి పెట్టదా? లాయర్లంతా తిండి తింటలేదా? నోరు మూసుకుని చెప్పినట్టు చెయ్యి. ఇదిగో లా సెట్ అప్లికేషన్. నువ్వు లా చదువుతున్నావు, నా కోరిక మా నాన్నగారి కోరిక తీరుస్తున్నావు. That's all.
Lawyer అవ్వాలంట బోర్డు.
అన్నయ్య, అన్నయ్య, హాల్ టికెట్ మర్చిపోయావు. నువ్వు ఇంకొకటి కూడా మర్చిపోయావు.
ఏంటి?
ఎగ్జామ్స్కి ఎప్పుడైనా నేను ఎదురు రాకుండా వెళ్ళావా?
రాసేదే ఓ సుత్త ఎగ్జామ్ అయితే ఇంకా దానికి ఎదురు రావడం ఒకటి. వెళ్ళి మీ నాన్నకి ఎదురు రాపా.
అన్నయ్య,
నేను ఇంజనీరింగ్ చదవాలనుకుంటున్నాను.
నిన్ను నేను లాయర్ని చేద్దామనుకుంటున్నాను.
కానీ నాన్న ఇంజనీరింగ్.
ఆ ఇంజనీరింగ్ సంగతి నువ్వు మర్చిపో. నువ్వు లా చదువుతున్నావు, నా కోరిక మా నాన్నగారి కోరిక తీరుస్తున్నావు. That's all.
Sorry, it's okay.
వీడెవడ్రా?
మనలాగే వచ్చింటాడన్నా.
ఓ, ముందు మేము, ఆ తర్వాత నువ్వు. ఓ గంట పడుతుంది. ఓకే రావే.
నో, వద్దు వద్దు, ఆమె నేను చేయదు. నాన్న,
అలా పిలవటానికి నీకు సిగ్గుగా లేదురా? ఏంట్రా నువ్వు చేసిన పని? ఛీ, నా కడుపున చెడబుట్టావు కదరా.
నాన్న అది
నార్మల్ అడ్డమైన పనులు చేసే నీలాంటి కొడుకు పుట్టినందుకు నాకు సిగ్గుగా ఉందిరా.
అది
మాట్లాడకు. చేసిన పని సమర్థించుకునే వాళ్ళంటే నాకు అసహ్యం.
అసలు వాడు ఏం చేశాడండి?
ఇంకేం చేయాలి? నా పరువు తీయటానికే పుట్టాడు. వీడిని లాయర్గా చూడాలని ఎన్ని కలలు కన్నానే. నా కొడుకుని లా చదివిస్తున్నానని ఎంతో గొప్పగా చెప్పుకున్నాను. కానీ వీడేం చేశాడో తెలుసా? కనీసం పరీక్ష కూడా అటెండ్ కాకుండా నన్ను మోసం చేశాడు. ఎంట్రన్స్ రాసినట్టు నటించి దాంట్లో ఫెయిల్ అయ్యానని చెప్పి లా చదవకుండా తప్పించుకోవాలనే ప్లాన్ వేశాడు. చిచి, కన్న తండ్రిని చీట్ చేయాలనుకునే నీలాంటి కొడుకు ఉన్నా ఒకటే, చచ్చినా ఒకటే. వాడేం చదవాలనుకుంటున్నాడో వాడిస్తూ, కానీ నాతో మాత్రం మాట్లాడడానికి వీల్లేదని చెప్పు.
నేను ఎగ్జామ్ రాయలేదంటేనే నాన్న ఇంత సీరియస్ అయిపోయారు. చేసిన హత్య గురించి తెలిస్తే నో, చెప్పకూడదు చెప్పకూడదు.
అన్నయ్య, ఏంటన్నయ్య ఏమైంది?
ఏం లేదు.
అంత కంగారు పడుతూ ఏం లేదట ఏంటన్నయ్య? ఓ, నాన్న తిట్టారనా? ఆయన కోపం ఎంతలే అన్నయ్య.
అది కాదురా.
అన్నయ్య, నీకు ఇష్టం లేదో నువ్వు రాయలేదు, దాని గురించి మర్చిపో. రా భోంచేద్దు గాని.
వద్దురా ప్లీజ్, నాకు ఆకలిగా లేదు.
కొంచెం తిందుగాని రా అన్నయ్య.
చెల్లెమ్మా సారీరా, ప్లీజ్ రా. ఇంకెప్పుడు తిట్టనే, సారీరా ప్లీజ్.
ఓకే.
అసలు పొద్దు నువ్వు నాకు ఎదురు రాకపోవడం వల్లేరా నాకు ఇన్ని కష్టాలు. నువ్వు ఎదురొచ్చిన ప్రతిసారి నేను సక్సీడ్ అయ్యాను రా. ఇవాళే ఇలా ఇలా.
ఊరుకో అన్నయ్య, ఊరుకో. పోన్లే అన్నయ్య, బాధపడుకు. ఈసారి నుంచి ప్రతిసారి నేనే ఎదురొస్తాను. ఏ రా అన్నయ్య, భోంచేద్దాం.
వద్దురా.
రా అన్నయ్య.
అన్నం తినకుండా ఈ గొడవేంట్రా? మీ నాన్న నీ మీద కోప్పడితే నువ్వు అన్నం మీద కోప్పడతావా? అయినా నువ్వు తినకుండా అది ఎప్పుడైనా తినిందా చెప్పు. ఇందా
నాకు అన్నయ్యకి పెట్టిన దానికంటే పెద్ద ముద్ద కావాలి.
పెడతానే.
అమ్మా, చిన్నప్పటి నుంచి మిమ్మల్ని వదిలి ఒక్కరోజు కూడా నేను ఎక్కడికి వెళ్ళలేదు కదమ్మా.
అవును, వెళ్ళలేదు. ఇప్పుడు అవన్నీ ఎందుకురా?
అమ్మా, మీరంటే మీరంటే నాకు చాలా ఇష్టం అమ్మా.
ఏంట్రా అది? ఇప్పుడు కాదని ఎవరన్నారు?
నాన్న
మీ నాన్నగారి కోపం పోయే ప్లాన్ నేను చెప్తాను. రేపు నీ పుట్టినరోజు కదా, పొద్దున్నే వెళ్ళి బలవంతంగా చేతులు అక్షంతలు పెట్టి దీవించమను. మీ నాన్నకి కొడుక్కన్నా పట్టుదల ఎక్కువేం కాదులే, మాట్లాడి తీరుతారు. సరేనా?
చెప్పిస్తాను, నాన్నకు చెప్పిస్తాను.
Many happy returns of the day అన్నయ్య.
ఇలాంటి రోజు మళ్ళీ రాకూడదని కోరుకుంటున్నాను.
ఏంటన్నయ్య ఆలోచిస్తున్నావు?
ఏం లేదురా, వర్షం వచ్చేలా ఉందిగా, ఆ ముగ్గు చిరిగిపోతుందని.
అన్నయ్య, వర్షం వస్తుందని భయపడి ముగ్గేసుకోవడం మానేస్తావా? ఈ ఉరుములు మెరుపులు నాన్న కోపం లాంటివి. వర్షం వస్తే ఉరుములు మెరుపులు తగ్గిపోయి ప్రశాంతత వస్తుంది. అప్పుడు హ్యాపీగా బర్త్డే సెలబ్రేట్ చేసుకోవచ్చు.
అవును.
హ్యాపీ బర్త్డే నాన్న. నూరేళ్లు చల్లగా ఉండాలి. పుట్టినరోజు నాడు ఆ కన్నీళ్ళేంట్రా, చక్కగా నవ్వుతూ ఉండాలి. ఉండు.